మడి అనే అంశం పూర్తిగా వివరించగలరు. ఐదో ఎపిసోడ్లోకి వచ్చాం. ఈ నాలుగు ఎపిసోడ్లు చూసిన వాళ్ళు కొన్ని ఫోన్లు కూడా చేశారు. ఏమండి, ఈ ఆబ్దికాదులు అంటున్నాడు, ముందు రోజు ఆరేసిన బట్టలు మడికి పనికి వస్తాయని. ఆబ్దీకం రోజున ముందు రోజు ఆరేసిన బట్టలు ఆ రోజు మడికి పనికిరావు. వ్రతం, నోములు ఇట్లాంటివి చేసుకునేటప్పుడు ఆ రోజు ఉదయమే ఆరేసుకోవాలి బట్టలు. ఇన్కేస్ ప్రాతకాలంలోనే వ్రతం చేసుకోవాలి, ప్రాతకాలంలో నోములు చేసుకోవాలి అన్నటువంటి అంశాలు వచ్చినప్పుడు ఇక ముందు రోజు ఆరేసిన మడి బట్టలు కానీ ఏదైనా పట్టు వస్త్రాలు కానీ ధరించి పూజా కార్యక్రమం పూర్తి చేసుకోవచ్చు. కానీ నివేదనాదులు మాత్రం మళ్ళీ ఆ రోజు ఉదయం పూట ఆరేసినటువంటి బట్టలతోనే వండినటువంటి పదార్థాన్ని నివేదనలకి వాడుకోవాలి. ఆబ్దీకం రోజున ఆ రోజు ఉదయకాలంలోనే తప్పనిసరిగా బట్టలు కంపల్సరిగా ఉతికి వాటిని ఆరవేసి వాటినే మడిబట్టలుగా కట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ బట్టలన్నింటినీ కూడా మరి వచ్చిన వాళ్ళకి కూడా మడి కట్టుకోవడానికి ఆ రోజున ఉదయం పూట తీసుకుని కావాలి. ఇన్ కేసు మడి బట్టలు లేని సందర్భంలో ఏదైనా వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మరి ప్రయాణమై బట్టలు తీసుకెళ్తూ ఉంటాం కదా, వాటి పరిస్థితి ఏమిటి అని అడిగారు. ఇక అందుకోసం ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు ధోవళి అని చెప్పేసి చెప్పాను మీకు. నార బట్టలు వస్తూ ఉంటాయి, నార పట్టు బట్టలు కూడా వస్తూ ఉంటాయి. మీరు అది మార్కెట్లో అబ్జర్వ్ చేసుకోవచ్చు. అలాంటి వాటిని పట్టుకు వెళ్తే కనుక అది కట్టుకునే అర్చనాది క్రమం అంతా కూడా పూర్తి చేసుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇది గమనించుకోవాలి. ఆ తర్వాత రెండోది ఏంటంటే మనం ఇంకా ఏదైనా నదీ తీరంలో కానీ ఎక్కడైనా ఉన్నప్పుడు తడి బట్టలతో పూజా కార్యక్రమం చేసుకోకూడదు. కాబట్టి వాటి సంబంధంగా మన వాళ్ళు ఏం చెప్పారంటే, బట్ట పిండి గట్టిగా దాన్ని సూర్యుడి వైపు చూపిస్తూ ఒక ఏడు సార్లు దులపడం, కొంతమంది పన్నెండు సార్లు దులపాలని చెప్పారు. సరే, ఇంకా ఏమైంది పని, దాంట్లో శ్రమ లేదు కాబట్టి పన్నెండు సార్లు దులుపుదాం, నష్టమే ఉంది. అలా దులిపినటువంటి బట్ట కట్టుకోవడం మూలంగా ఇబ్బంది లేదని, లేదు ఒకసారి ఒక చెట్టు కొమ్మ మీద కానీ దండం మీద కానీ ఆరవేసి వెంటనే తీసి కట్టుకుంటే అది తడి వస్త్రం కింద లెక్కలోకి రాదు అని చెప్పి చెప్పారు. ఈ పూజలు వ్రతాలు నోములప్పుడు ఆర్ద్ర వస్త్రం కట్టుకోకూడదు. అందువలన ఏంటంటే ఆర్ద్ర వస్త్రానికి ప్రత్యామ్నాయంగా ఈ విధమైన మార్గం చెప్పారు. ఎవరింటికైనా మనం భోజనానికి వెళ్ళినప్పుడు కూడా మడిగట్టుకుని భోజనం చేసేటప్పుడు ఇక్కడ ఈ నియమాన్ని పాటించాలి. ఇంక ఇక్కడ అడిగిన ప్రశ్నల్లో మరొక విషయం చెప్పాలి. ఒకళ్ళు ఇంటికి వెళ్ళాం, ఇక్కడ మనం మన వస్త్రాలు మాత్రమే మనం కట్టుకోవాలి, వేరే వాళ్ళు వినియోగించినటువంటి వస్త్రాలు మనం కట్టుకోకూడదు అనేటువంటిది బలమైన నియమం ఉంది. అందువలన ఎవరింటికైనా భోజనానికి వెళ్ళాల్సి వస్తే ఆ పూట మనం మన వస్త్రాన్ని ఉదయం పూట పూర్వం అట్లా పంపించేవాళ్ళు. పొద్దునే ఆ వస్త్రాన్ని మనం కట్టుకునే వస్త్రాలు వాళ్ళు పంపిస్తే వాళ్ళు తడిపి మడిగా ఆరేసేవాళ్ళు. మనం భోజనానికి వెళ్ళినప్పుడు అది కట్టుకుని భోజనం చేసి రావడం. మరి దగ్గరలో నీళ్ళు అనుకోండి, ఇంటి దగ్గర స్నానం చేసి మడి కట్టుకుని ఒక చెంబుతో నీళ్లు పట్టుకుని వెళ్ళి అక్కడ వెళ్ళి భోజనం చేసి రావడం అనేది కార్యక్రమం ఉండేది పూర్వం. ఇప్పుడు ఆ పద్ధతులు పోయినాయి. ఇప్పుడు మడి కట్టుకోవడం, వేరే వాళ్ళకి వెళ్ళడం, భోజనం చేయడం అనేది ఇవాళ రోజున సమాజంలో అసలు సంచారానికే అవకాశాలు లేకుండా పోయినాయి. కాబట్టి వాటిని మనం ఇవాళ గుర్తించలేం కూడా. పల్లెల్లో ఏమైనా ఉందేమో, ఎక్కడైనా ఉందేమో తెలియదు నాకు. ఇక్కడ పట్టణాల్లో మాత్రం అటువంటి ఆచారం కనబడట్లే. అందువలన వేరే వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళాల్సి వస్తే రేపటి రోజున మా ఇంటికి భోజనానికి రావాలని ఎవరైనా పిలిస్తే కనుక ఆ రోజున పొద్దున ఉదయకాలంలోనే వెళ్ళి మన వస్త్రం వాళ్ళకి, తడిపిన వస్త్రం వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు నీళ్ళు చల్లి దాన్ని మళ్ళీ మడిగి పిండి మెడిగి ఆరేస్తారు. మనం వెళ్ళాక స్నానం చేసి కట్టుకోవచ్చు. బయట ఎప్పుడు తిరిగి వచ్చినా సరే ఇంట్లోకి వచ్చినప్పుడు స్నానం చేసి రావడం అనేది ఒక అంటే దూరాలు వెళ్ళినప్పుడు సరే, దగ్గరలో ఎక్కడైనా పక్క వీధులు పక్క పేటలు ఇట్లా వెళ్ళొచ్చినప్పుడు తప్పనిసరిగా కాళ్ళు కడుక్కుని మాత్రం లోపల రావాలని విధిగా ఏర్పడేశారు. పురాణాల్లో చెప్పుకుంటూ వచ్చాడు. రోడ్డు మీద తిరిగి వచ్చి అదే కాళ్ళతో కాళ్ళు కడుక్కోకుండా లోపల రావడం మూలంగా, రోడ్డు మీద తిరిగి వచ్చి కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వచ్చి డబ్బులు తీయడం, డబ్బులు లోపల పెట్టడం అనే ఆపరేషన్ చేయడం మూలంగా ఐశ్వర్యం లుప్తమయ్యే అవకాశం వస్తుంది అని. అంటే ఐశ్వర్యం లుప్తం అంటే ఐశ్వర్యం తరిగిపోయే అవకాశం వస్తుంది అని చక్కగా పురాణాల్లోనూ ధర్మశాస్త్రాల్లోనూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అది కూడా శౌచంలో మాటే. బయట తిరిగి వచ్చి కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వెళ్ళకూడదు అని శౌచమే. దాన్ని సైన్సా అంటే కరోనా టైంలో అందరం అబ్జర్వ్ చేశాం కదా. ఈ కరోనా టైంలో మన సనాతన ధర్మం మీద రాళ్ళు వేసేవాళ్ళు అనేకమైన పిచ్చి మాటలు మాట్లాడారు. వాటినన్నింటినీ మనం పరిధిలో తీసుకోకూడదు. నాకు ఒక హేతువాదం అనే పేరుతో వాళ్ళు అడిగే ప్రశ్నకు కూడా చాలా గౌరవం ఉండేది. కారణం ఏంటంటే నేను చిన్నప్పుడు రోటరీ క్లబ్లో వాస్తుశాస్త్రం మీద ఉపన్యాసాలు చెప్తూ ఉండేవాడిని. ఆ సమయంలో చాలామంది హేతువాదులు కూడా వస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళు ప్రశ్నలు వేసేవాళ్ళు. చాలా గౌరవంగా ఉండేది నాకు. కారణం ఏంటంటే వాళ్ళు అడిగే ప్రశ్నలు కూడా ఇది ఈ కాన్సెప్ట్ ఇట్లాగే ఎందుకు అమలు చేయాలని అడుగుతుంటే దాని మీద నేను రీసెర్చ్ చేసి ట్రెడిషనల్ వాస్తు అసలు మహర్షులు ఏం చెప్పారు, ఇప్పుడు నవేడేస్ మనకి మార్కెట్లో దొరికేటువంటి వాస్తు ఎట్లా ఉంది, ఈ వాస్తు ట్రెడిషనల్ వాస్తుకి వాళ్ళ మార్కెట్లో మనం చూస్తున్నటువంటి వాస్తుకి భేదం ఎందుకు వచ్చింది, కాబట్టి ఇక్కడ సైన్సు అని ప్రూవ్ చేయడానికి వీలుగా వస్తున్నటువంటి అడ్డంకి ఏమిటి అని శోధన చేశారు. అది వాళ్ళ పుణ్యమే, హేతువాదుల పుణ్యమే. వాళ్ళు చక్కగా మంచి ప్రశ్నలు వేశారు అప్పట్లో. చుక్కపల్లి పిచ్చయ్య గారు అని చెప్పేసి ఆయన చాలా గొప్ప మానవతావాది. ఆయన నేను సుమారు నా ఉపన్యాసాల్లో పది పదిసార్లు సందర్భాలు రోటరీ క్లబ్లో ఆయన నేను చూశాను. చాలా చక్కటి గౌరవప్రదంగా ప్రశ్నించేవాడు. ఆయన అపహాస్యంగా కానీ వెక్కిరింపుగా కానీ విమర్శిస్తున్నట్టుగా కానీ ఏదో మనల్ని చులకనగా చూడడం కానీ ఇట్లా కాదు, నాకు కారణం ఏంటి నాన్న అన్నట్టుగా అడిగేవాడు ఆయన. నేను చాలా చిన్న పిల్లవాడిని, చాలా వయసులో పెద్దవాడు ఆయన. అలాంటి వాళ్ళు చాలామంది కూడా అడిగారు. వాళ్ళు అడిగిన కారణంగా నేను వాస్తుశాస్త్రాన్ని మొత్తాన్ని ఇది సైన్స్ అని ప్రూవ్ చేయడం కోసం చెప్పేసి పర్టికులర్గా ప్రాక్టికల్గా చూపించుకోవాలనుకుంటూ వెళ్తే ట్రెడిషనల్గా ఉన్నటువంటి వాస్తుశాస్త్రం మొత్తం అంతా కూడా సైంటిఫిక్గా ఉంది. నవేడేస్ మోడర్న్ ఆర్కిటెక్చర్ మొత్తం అంతా కూడా స్టడీ చేసేటువంటి వా వీళ్ళు ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సివిల్ ఇంజనీర్లు కానీ ఆర్కిటెక్చర్ చేసిన వాళ్ళు కానీ ఎలివేషన్స్ డిజైన్లు ఇచ్చేటువంటి వాళ్ళు కానీ వాళ్ళు కనుక మా మన మహర్షులు రాసినటువంటి మానసారం, తర్వాత మళ్ళీ మన విశ్వకర్మ, తర్వాత వాస్తు విద్య ఇట్లాంటి గ్రంథాలను కనుక చూస్తే, మయమతం ఇవన్నీ కూడా చూస్తే వాళ్ళు చాలా వాళ్ళ ఇంకా వాళ్ళ మోడర్న్ డిజైన్లకి చాలా ఎక్కువగా ఫ్రీ హ్యాండ్లింగ్ వస్తుంది.
అలాగే మన శాస్త్రాన్ని మన వాళ్ళు కూడా వ్యాపార ధోరణితో పాడు చేశారు. ఈ కారణంగా హేతువాదులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేని వాళ్ళ రోజున అపహాస్య ధోరణిలో ఉన్నారు. అలా అని ఇవాళ మళ్ళీ హేతువాదులు అడిగే ప్రశ్నకి ఏమైందంటే ఈ ముప్పై ముప్పై సంవత్సరాల్లో అసలు సనాతన ధర్మానికి సంబంధించింది అంటే వాళ్ళు వెక్కిరించిన తప్పితే ఇంక వేరే పెట్టుకోవాలి వాళ్ళు ఉన్న వాళ్ళకి. పాతకాలం వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి తేడా ఉంది బాగా. మరి పాతకాలం వాళ్ళు నేను అది శాస్త్రీయంగా చూపిస్తే ఆమె ఆమె గౌరవిస్తానండి, నేను లేకపోతే అది పాటించనండి, నేను ఏమనుకోద్దు అంటే వాళ్ళు అంతవరకే. వాళ్ళతో వాళ్ళతో ఇప్పుడు ఇబ్బంది అది పాతకాలం హేతువాదులతో. ఇవాళ తల్లికి అన్నం పెట్టాలి, తల్లికి దండం పెట్టాలి సనాతన ధర్మం చెప్పిందా అయితే తప్పే అనే స్థాయిలోకి వచ్చేసారు ఇవాళ. కాబట్టి అది ఒక ధోరణి కనబడుతుంది వాళ్ళ మార్కెట్లో, అంత తేడా కూడా కనబడుతుంది. నేను రెండు జనరేషన్స్ చూసా కాబట్టి చెప్తున్నాను ఆ మాటని. ఎందుకంటే కరోనా టైంలోనే ఇప్పుడు ఉందా మాట్లాడుకుంటూ వచ్చామంటే అవన్నీ నాకు గుర్తుకొచ్చినాయి. మనకి ఈనాడు వాళ్ళ బాలభారతం ఒక పుస్తకం రిలీజ్ అయింది. స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్ పుస్తకాల్లో వాళ్ళు మన ఆర్ష సాంప్రదాయం ప్రకారంగా ఆయుర్వేదంలో చెప్పిన మాటల్ని మజ్జిగ మజ్జిగ విషయాన్ని ఉదాహరణ ఒక మంచి వ్యాసం రాశారు. మజ్జిగలో ఉన్నటువంటి కెమికల్ ఈక్వేషన్ కూడా రాశారు వాళ్ళు. అంటే సైన్సేగా కెమికల్ ఈక్వేషన్ కూడా రాశారంటే మజ్జిగ తొమ్మిది రకాలైన రోగాలకి ఉపశమనాన్ని ఇచ్చేటువంటి మందు, ఔషధం, చాలా చక్కటి గుణాలు ఉన్నటువంటి లక్షణాలు ఉన్నాయి దాంట్లో. మజ్జిగ తాగడం అనేది ఎక్కువగా చేయడం మూలంగా ఆయాసానికి అదే మందు. అందరూ ఆయాసం అంటే మజ్జిగ తాగకూడదు అనుకుంటారు, చాలా దౌర్భాగ్యం ఇది. ఆ రోజు నా పుస్తకం నేను చదివానండి, చాలా ప్రాక్టికల్గా ఫోటో కూడా పెట్టుకుని సేవ్ చేసుకున్నా. తర్వాత ఫస్ట్ ఇయర్ ఎపిసోడ్స్లోనే ఉన్నాయి, బాలభారతం స్టార్ట్ అయిన ఫస్ట్ ఇయర్లోనే వేసాడు అందులో. ఆ తర్వాత ఊబకాయం ప్లస్ తర్వాత పైల్స్, పిస్టుల, తర్వాత మళ్ళీ కడుపులో అల్సర్లు, పుండు, ఇట్లాంటి వాటికి తొమ్మిది రకాల రోగాలకి, షుగర్ పెరగకుండా ఉండడానికి కూడా చెప్పుకుంటూ వీటికంటికి కూడా ఏదో రాసుకుంటూ వచ్చారు. షుగర్ ఉందో లేదో సంథింగ్, ఇవన్నీ ఇందాక చెప్పిన ఐదు ఉన్నాయి. ఇలాగా మజ్జిగ మీద ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. ఇదే మజ్జిగ వన్స్ పెరుగు రూపంలో ఉండగా ఫ్రిడ్జ్లోకి వెళ్ళింది అంటే ఈ తొమ్మిది రకాల రోగాలు తగ్గించే లక్షణాలు దానికి చచ్చిపోయి అది ఇంకా షుగర్ని క్రియేట్ చేస్తుంది, పెంచుతుంది అనేటువంటి, షుగర్ రోగాన్ని పెంచుతుంది అనేటువంటి ఆర్టికల్ సైంటిఫిక్ రీజన్స్ రాశారు. ఇంకా రాశాక దాన్ని సైన్స్ అని నమ్మాల్సిందే కదా నేను. కానీ కరోనా టైంలో నోబెల్ గ్రహీత ఒక రెడ్డి గారు ఒక ఆయన ఉపన్యాసం చెప్తూ మజ్జిగ విషయాన్ని, ఉసిరి పచ్చడి విషయాన్ని చెప్తే హేతువాదులు మజ్జిగ పులుసు బ్యాచ్ అంటూ వాళ్ళని వెక్కిరించారు. కానీ నోబెల్ ప్రైజ్ తీసుకున్న ఆయన చెప్తున్నాడు, ఈనాడులో కెమికల్ ఈక్వేషన్స్తో ఈనాడు వాళ్ళు బాలభారతంలో రాశారు, కానీ ఇక్కడ వీళ్ళు హేతువాదులు దాన్ని ఎక్కిరించారు. ఇక్కడ నేనేం తీసుకోవాలి పరిధిలోకి? బాడీలో రోగనిరోధక శక్తి పెంచేటువంటి లక్షణాలు మజ్జిగలో ఉన్నంతగా, ఉసిరి పచ్చడిలో ఉన్నంతగా ఇంకెందులో లేవు అని చెప్పేసి ఆ రెడ్డి గారు చెప్పారు. ఈ మజ్జిగలో ఉన్న విషయం ఈనాడు బాలభారతంలో రాశారు, రోగనిరోధక శక్తి పెరుగుతుందని.
మరి ఇక్కడ వీళ్ళు వెక్కిరిస్తున్నారు, దేన్ని నమ్మాలి అంటే అంత మూర్ఖ వైఖరి వాళ్ళ సనాతన ధర్మంలో ఉంది అనే విషయాన్ని వెక్కిరించడం కోసం అట్లా వాడుతున్నారు. కాబట్టి నేను ఆ విషయాల్ని వాళ్ళ ఎవరు చెప్పినా నా నా అంతటి నేను శోధన చేసుకోవాల్సిన పరిస్థితి అనమాట. అలాగే ఈ మడి ఆచారం విషయంలో కూడా శౌచం, బయట తిరిగి వచ్చి ఆ బయట తిరిగి వచ్చిన బట్టలతో ఎక్కడెక్కడో తిరిగి వచ్చి ఆ ధూళి అంటించుకుని ఆ బ్యాక్టీరియా దాంతో ఫార్మేషన్ అవుతుంది సైన్స్ చెప్తోంది. మనకు చిన్నప్పుడు పాఠాల్లో కూడా చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. కాబట్టి దాన్ని కరోనా టైంలో ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేశారు. కరోనా టైంలో నువ్వు డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళొద్దు అని చెప్పేసి మరి కొన్ని కొంతమంది ఏమో బాగా డబ్బున్న వాళ్ళు ఆ కంప్రెషర్స్ ద్వారా గాలి వదిలిచ్చి వచ్చిన బట్టలతో బయట నుంచి రాగానే ఆ కంప్రెసర్ ద్వారా ఎయిర్తో మొత్తం కంప్లీట్గా బాడీ మొత్తాన్ని క్లీన్ చేసుకుని లోపలికి వెళ్ళడం, కొంతమంది బట్టలు విప్పేసి పక్కన పెట్టేసి వేరే టవల్స్ కట్టుకుని లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బట్టలు మార్చుకునే విధానం, ఇలాంటివన్నీ అమలు చేశారు. మరి కరోనా టైంలో అది వచ్చినప్పుడు మిగతా రోజులు ఎందుకు రాదు? మన వాళ్ళు ఏం చేశారంటే శాస్త్రంలో యూనివర్సల్గా పెడతాను, నువ్వు బయటకు వెళ్ళొస్తే బట్టలు మార్చుకుని ఇంట్లోకి వెళ్ళు, చుట్టుపక్కల ఎక్కడైనా వెళ్ళొస్తే ఇంట్లోకి వస్తే కాళ్ళు కట్టుకుని వెళ్ళు అని పెట్టారు. తప్పేమిటి ఇందులో? ఎక్కడ పడితే అక్కడ తొక్కుతూ ఉంటారు. వాళ్ళు రోడ్లేమో శుభ్రంగా లేవు, అపరిశుభ్రంగానే ఉంటున్నాయి. ప్రతివాడు ఇష్టమైనట్టు చెత్త తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తున్నారు. ఆ చెత్త తొక్కడం ఎందుకు, ఇంట్లోకి రావడం ఎందుకు? అక్కడ శౌచం, ఇందాక మొట్టమొదటి చెప్పే ఇక్కడ నీట్నెస్తో కూడుకుంది శౌచం, దాంట్లో ఉంది మడి. ఆ మడి అనే అంశంలో ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారంట. ఇవాళ ఈ నాలుగు ఎపిసోడ్లో విన్న వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పే ప్రయత్నంలో కొన్ని ఇవన్నీ కూడా మనం ఇక్కడ వర్కౌట్ చేసాం. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ ఆరో ఎపిసోడ్లో అశౌచాది ప్రకరణం మీద విధానం చెప్పుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. దాని గురించి మాట్లాడుకుందాం. స్వస్తి.